ఆ చిన్నారి కాలు కదిపితే నృత్యం ఉట్టిపడుతోంది. ముఖ కవలికలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. చిన్ననాటి నుంచే కూచిపూడి నృత్యంతో పలువురి ప్రశంసలు అందుకుంటుంది. నృత్యంతో పాటు చదువుతోనూ రాణిస్తూ మన్ననలు పొందుతోంది. స్థానిక స్టేజ్ ప్రదర్శనల్లో చూపరుల మనసు దోచుకోగా జాతీయ స్థాయి ప్రదర్శనతో కళాకార్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ సొంతం చేసుకుంది. మరి ఈ చిన్నారి అంతటి ఘనతలను సాధించడానికి ఏ విధంగా కృషి చేస్తుందో ఇప్పుడు చూద్దాం.
సంగారెడ్డిలోని బాలాజీనగర్లో నివాసముంటున్న సావిత్రి, నరేంద్రన్ దంపతుల కుమార్తె అద్వికా మనోహర్ ప్రస్తుతం 5వ తరగతి చదువుతోంది. 4వ ఏట నుంచే శాస్త్రీయ నృత్యంపై చిన్నారి మక్కువ గమనించిన తల్లిదండ్రులు ఆ దిశగా ప్రోత్సహించారు. స్థానికంగా ఉంటూ గురువు వద్ద నృత్యంలో మెళకువలు నేర్పిస్తున్నారు. దీంతో అనేక స్టేజీల్లో ఇతర నృత్య సభ్యులతో కలిసి పలు ప్రదర్శనలు చేసింది అద్విక. హైదరాబాద్ రవీంద్ర భారతిలో బంగారు తెలంగాణ జాతీయ నృత్యంలో పాల్గొని బహుమతి సొంతం చేసుకుంది. గతేడాది గచ్చిబౌలి మైదానంలో నిర్వహించిన గిన్నీస్ రికార్డు నృత్య ప్రదర్శనలో సైతం అద్విక పాలుపంచుకుంది. చదువులో మంచి మార్కులు సాధిస్తూ నృత్యంలోనూ గుర్తింపు తెచ్చుకుంటోంది అద్విక. రాబోయే రోజుల్లో కూచిపూడి కళలో రాణించాలన్నదే కోరిక అంటూ నేటికీ క్రమం తప్పకుండా సాధన చేస్తుంది.
మొబైల్ చూడకుండా పిల్లలందరూ డాన్స్ అయినా వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో అది నేర్చుకోవాలి. నేను దీంతో పాటు నేను చదువుకుంటాను. నాకు స్కూల్లో కూడా చాలా మెడల్స్ వచ్చాయి. నేను ఒక్కరోజు కూడా 4th క్లాస్లో అబ్సెంట్ కాలేను. దానికి నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. డాన్స్తో పాటు సైంటిస్ట్ కావాలనుకుంటున్నాను.
చిన్నారులు ఏ అంశాన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారో ఆ దిశగా ప్రోత్సాహాన్ని ఇస్తే దాంట్లో ప్రత్యేక నైపుణ్యాన్ని సంపాదిస్తారని చెబుతున్నారు అద్విక తల్లి.
4 ఇయర్స్ ఉన్నప్పుడే, తను యూకేజీ చదువుతున్నప్పుడే శ్రీ నటరాజ స్ఫూర్తి డ్యాన్స్ అకాడమీలో జాయిన్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా పాప నేర్చుకుంటుంది. అనేక ప్రోగ్రామ్స్ ఇచ్చిందండి, లోకల్లో కానీ హైదరాబాద్లో కానీ. తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో వాళ్ళని పిల్లల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళకి టైం కేటాయిస్తే కనుక పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుంది పిల్లలకని నేను అనుకుంటున్నాను.
ఒక స్టూడెంట్తోనే కాకుండా యాజ్ ఎ పేరెంట్ కూడా ఈక్వల్గా కష్టపడాలి, అయితేనే పిల్లలు ముందుకెళ్తారు. అమ్మాయి మాత్రం చాలా టాలెంట్ పర్సను. ముందు ముందు భావితరాలకు ఇలాంటి పిల్లలు ఉంటే ఈ కూచిపూడి నృత్య సాంప్రదాయాన్ని ముందు తరాలకు అందించి భవిష్యత్తులో వాళ్ళ ట్రెడిషనల్ని, మన సాంప్రదాయ నృత్యాన్ని ఇలాంటి పిల్లలు కాపాడుతారు.
చిన్న వయసులోనే అటు చదువు ఇటు శాస్త్రీయ నృత్యంలో రాణిస్తూ నేటి బాలబాలికలకు ఆదర్శంగా నిలుస్తోంది అద్విక.